చూస్తే వైసీపీకి స్ట్రాంగ్ ఉంది అక్కడ.
హ్మ్.
ఇంకో ఎనిమిది మందిని ఇటు లాక్కుంటే కనుక మార్పు వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
అప్పుడు ఈయన్ని అనర్హుణ్ణి చేస్తారు మనల్ని, ఏది దాని మీద ఆయన మీదన ఇది పెడతారు అవిశ్వాస తీర్మానం.
అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆయన దిగిపోతే ఇప్పటికే అక్కడ మండలి ఉప వైస్ ప్రెసిడెంట్ ఉంది కదా, ఆవిడ ఆల్రెడీ తెలుగుదేశం కార్యకర్తలాగానే పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. ఆమె అదే. అదే. అవును. అవును.
ఆవిడ ఈవెన్ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచినో లోకేష్ ఎప్పటి నుంచి ఈయన ఏం చేసి ఈయన చేసిన తప్పు ఒకటే, పార్టీ పట్ల కమిట్మెంట్ కాకుండా కులం చూసినో మతం చూసినో ఇచ్చాడు పదవులు.
మైనారిటీ కదా ఆవిడ. హ్మ్. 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 అవును. హ్మ్.
వాళ్ళందరూ ఇక్కడ ఈయనకే ఎత్తు పెట్టిపోతున్నారు, మళ్ళీ అధికారంలో ఉన్న వాళ్ళు వెనకాల తిరగాలనుకుంటున్నారు.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ రేపొద్దున ఈయన దించేసేసి ఆవిడని ముందు తీసుకురావడం ఏదో చేస్తారు.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ కార్పొరేషన్స్లో చేస్తున్నారు కదా, వైజాగ్ కార్పొరేషన్, గుంటూరు కార్పొరేషన్ ఇట్లా మేయర్లను దించేసేసి తీసుకురావట్లా, అట్లాగే తెస్తారు ఆటోమేటిక్గా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. రైట్. ఈ వారంలో మరొక కీలక అంశం, హైకోర్టు వేసిన ఒక కీలక ప్రశ్న, అది కూడా సోషల్ మీడియా అరెస్టులకు సంబంధించి, బిఎన్ఎస్ త్రిబుల్ వన్ యాక్ట్కి సంబంధించి. నిజంగా వాళ్ళందరూ చేసిన నేరాలని ఎలాగా వ్యవస్థీకృత నేరంగా పరిగణిస్తాం అనేది, దీంతో ఏమన్నా ఒక బ్రేకులు పడే అవకాశం ఉంటుందా? ప్రభుత్వం దానికి ఏం సమాధానం చెప్తుంది అనేది ఒకటి. అలాగే సోషల్ మీడియా అరెస్టుల విషయంలో ఇప్పుడు ఒక ఆలోచించాల్సిన అవసరం వచ్చిందా?
అది ఎవడో ఆలోచించడండి. ఇప్పుడు నిన్న అది అయిపోయింది. ఆ మరుసటి రోజు నిన్న మళ్ళీ అదేది బ్రహ్మనాయుడు ఏరియాలో ఒక అతన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడని చెప్పేసి.
ఉమ్.
అతను పెట్టల పోస్టు.
ఉమ్, ఉమ్.
యాక్చువల్గా మొన్న పన్నెండో తారీఖున ప్రోగ్రామ్ జరిగింది.